హలో హాయ్ ఫ్రెండ్స్, రైతు మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు మనకి తెలియజేయడం విషయం ఏంటంటే, చాలా మందికి పశువులకి మేత కొరకు మనకి మిషన్లు ఎన్నో వాడుతుంటారు. అందులో భాగంగా ఏంటంటే ఈరోజు ఇది ఇక్కడ అది మనకి చూడొచ్చు, ఆల్రెడీ వెల్డింగ్ చేస్తుంది, క్రాక్ ఇచ్చిపోయింది, చేశారు. మళ్ళీ కూడా ఇవి ఇక్కడ వెల్డింగ్ కట్ అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మేత పెట్టినప్పుడు హై స్పీడ్ తిరిగేటప్పుడు ఇక్కడ ఏంటంటే గ్రిప్ అనేది సరిపోదు అనమాట. ఈ సరిపోకపోవడం వల్ల కొంచెము ఇరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. దానికి ఏంటంటే ఎంత వెల్డింగ్ చేసినా ఉండదు. ఈ విధంగా ఇక్కడ మనకి బుష్ ఒకటి సెట్ చేసి బోల్ట్ బిగ్ చేసాము. దాని నుంచి సైడు సపోర్ట్ రాడ్లు పెట్టేసి ఇంకా మీరు చూడొచ్చు. ఈ విధంగా చేసేస్తే మ్యాక్సిమం ఏంటంటే ఈ వీల్ అనేది అప్ అండ్ డౌన్ బెండ్ ఆడకుండా మేత కరెక్ట్గా ఉంటుంది. మేత కటింగ్ కూడా బాగా క్లియర్గా వస్తుంది. లేదనుకుంటే ఏంటంటే మనకి ఈ కటింగ్ చేసేటప్పుడు సాగిపోయిన దంట అనేది మనకి కట్ కాకపో తెగిపోకుండా సాగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మేత కూడా పశువులు సరిగా తినవు. అందుకోసం ఏంటంటే ఇది కొంచెం ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుందని నేను మీకు తెలియజేస్తాను. ఓకే, ఇదే కనుక మనకి రైతులకు అందరూ నచ్చితే మటుకు ప్రతి ఒక్కరికి ఈ విధంగా చేసుకోమని కొంచెం తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే ఇవి ఇట్లా అయితే బాగుంటుందని నా ఆలోచన. మీకు కూడా అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా ఇలాంటివి ఏదైనా రిపేర్ ఏదైనా వర్క్ ఏదైనా అవసరమైతే మాకు కాంటాక్ట్ చేస్తే మేము చేయడానికి రెడీగా ఉంటామండి. ఓకే, thank you friends. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, జై జవాన్, జై కిసాన్. నేను మీ Hajarathvali. Thank you.